హాయ్ నమస్తే అండి, welcome to M D vari vantalu. ఈరోజు నేను షాహి పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే పొట్టు తీసి పెట్టుకున్నానండి. వాటర్లో వేసుకున్నాను, ఘాటుగా ఉన్నాయని. ఒక నాలుగు టమాటా, ఒక ఐదారు red chilli, one and half inch అయితే అల్లం, ఒక ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక పది వరకు అయితే జీడిపప్పు. జీడిపప్పులో అయితే కొంచెం వాటర్ పోసి నానబెట్టుకుందామండి. సో ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్ళే ముందు ముందుగా ఒక బాండీ తీసుకొని దాంట్లో ఇంతకుముందు నేను చూపించా కదా రెడ్ చిల్లీ, గార్లిక్, అల్లం, ముందుగా వీటిని అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫస్ట్, అందుకని ముందుగా వీటిని ఫ్రై చేసుకోమని చెప్తున్నాను. సో ఈ మూడింటిని యాడ్ చేసుకొని ఒక్క టీ స్పూన్ అయితే ఆయిల్ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాతకి మనం ఆనియన్స్ని యాడ్ చేయాలంటే అప్పుడే బాగుంటుంది కర్రీ, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే. అంటే ఫ్రై అవుతాయి కాబట్టి మంచి ఫ్లేవర్స్ వస్తాయి కదా, అందుకోసం అనమాట. ఒక టేబుల్ స్పూన్ చాలండి, కావాలంటే మళ్ళీ ఆయిల్ తర్వాతకి యాడ్ చేసుకోవచ్చు. ఒక్క నిమిషం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక్క నిమిషం అయితే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే మసాలా దినుసులండి. దానికోసం ఒక ఆరు లవంగాలు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు ఇలాచి, బిర్యానీ ఆకు, వీటిని కూడా వేసుకొని ఇంకొక హాఫ్ మినిట్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, వీటిని కూడా వేసి ఒక్క నిమిషం మక్క పెట్టుకోవాలండి అంతే. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక త్రీ మినిట్స్ వరకు అయితే మనం వీటిని ఉడికించుకోవాలి, అంటే మగ్గబెట్టుకోవాలి. సో ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి ఒక నిమిషం తర్వాతకి ఇప్పుడే మగ్గుతున్నాయి కదా. సో ఈ టైంలో మనం నానబెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, వాటర్ తీసేసి వాటిని అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి కూడా మగ్గడం వల్ల తొందరగా మెత్తపడితే కర్రీ టేస్ట్ క్రీమీ స్ట్రక్చర్ కూడా వస్తుంది, బాగుంటుంది. సో మరొక రెండు నిమిషాల తర్వాతకి చూద్దామండి. సో ఇవి అయితే మగ్గిపోయాయి, ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు అయితే మనం మంట తీసేసుకోవచ్చు. మంట తీసేసి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలండి. చల్లారా చల్లారిన తర్వాతకి మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద వేస్తే మిక్సీ జార్లు పాడైపోతాయి. సో ఇది మిక్సీ పట్టుకునే లోపల రిమైనింగ్ ప్రాసెస్ చేసుకుందామండి. సేమ్ అదే బాండిలో ఒక టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక్క బిర్యానీ ఆకు, మీకు స్పైసీగా ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే మసాలా దినుసులు యాడ్ చేసుకో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదండి. మీకు స్పైసీగా కావాలి అనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు అన్నీ రెండు రెండు. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ ధనియా powder, half table half table spoon అయితే గరం మసాలా, అదేవిధంగా జీరా పౌడర్. వీటిని కొంచెం వేయించుకొని, ఎక్కువసేపు అవసరం లేదు, ఒక హాఫ్ మినిట్. ఇవి వేగాక ఇందులోనే రెడ్ చిల్లీ పౌడర్. మనం ఇంతకుముందు ఉడికించుకునే ముందు రెడ్ చిల్లీ వేసుకున్నామండి. సో దాని ప్రకారంగా చూసుకొని మీరు రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేయండి. వేసి జస్ట్ ఒక హాఫ్ మినిట్ వరకే ఫ్రై చేసుకోవాలండి. వేసుకుని వెంటనే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే కారం మాడిపోతుందండి. అందుకని వెంటనే వేసేసి పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, అదేవిధంగా మన రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. మనకి కొంచెం అంటే ఉడుకు పట్టినట్టు అర్థమవుతుంది కదా, ఉడుకు పట్టే వరకు ఉడికించుకోవాలండి మూత పెట్టుకొని. పన్నీర్ బటర్ మసాలాకి షాహీ పన్నీర్ కర్రీకి కొంచెం లైట్ వేరియేషన్ ఏంటంటే దాంట్లో ఫ్రెష్ క్రీమ్ అవి వాడతాం, ఇందులోనేమో పెరుగు వాడతామండి. చూసారు కదా, ఉడుకుపట్టింది కదా. ఇప్పుడు ఇందులోనే పెరుగు ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే పెరుగు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలుపుకొని ఒక హాఫ్ మినిట్ ఉడికించుకొని ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న, నేనైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పన్నీర్ వాడుతున్నానండి. సో మేము కొంచెం గ్రేవీ ఎక్కువ వాడతాం కాబట్టి చూసారా గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా ఎక్కువగా ఉంది. మీరు కావాలనుకుంటే, మీకు అంత వద్దు అనుకుంటే ఇందాక నేను చూపించిన టమాటా ఆనియన్స్ వాటి సగం సగం తీసుకోండి, అన్నీ చాలు సరిపోతుంది. పన్నీర్ కూడా యాడ్ చేసుకొని ఇంకొక వన్ అండ్ హాఫ్ మినిట్ అయితే మనం ఉడికించుకోవాలి. మీరు ఈ పెరుగులోనే కావాలంటే ఫస్ట్ ఫస్ట్లో మనం యాడ్ చేసాం కదా ధనియా పౌడర్, జీరా పౌడర్, వాటన్నిటిని ముందు కాకుండా ఇప్పుడు పెరుగులో యాడ్ చేసుకొని కలిపి పక్కన పెట్టేసుకొని డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు అండి. అలా అయినా యాడ్ చేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. సో కర్రీ కొంచెం ఉడకబట్టింది కదా, ఉడికిన తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర, అదేవిధంగా కస్తూరి మేతి. కస్తూరి మేతి వేయడం వల్ల మంచి టేస్ట్, స్మెల్ కూడా బాగుంటుంది కదండి. అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు ఎండి vari vantalu. ఇది కొంచెం డిఫరెంట్, పెరుగు వేయడం వల్ల కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదండి టేస్ట్, అంతే. పన్నీర్ బటర్ మసాలాకి ఏమో ఫ్రెష్ క్రీమ్ వేస్తే అది కొంచెం స్వీట్గా అట్లా అనిపిస్తుంది, ఇది కొంచెం స్పైసీగా అనిపిస్తుంది. రెండింటికి మెయిన్ అదే వేరియేషను. అక్కడేమో ఫ్రెష్ క్రీమ్, ఇక్కడేమో పెరుగు వాడతాం, అంతే. సో మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.